కనీసం ఇప్పుడైనా కానీ ప్రతి ఒక్కరు కళ్ళు తెరుచుకోండి. నేనేం చెప్పను అనుకున్నానంటే, అది చూడటం వలన ఎవ్వరికి ఏమీ ఉపయోగం ఉండే ఉండదండి. ఎందుకంటే మనం డబ్బులు పెట్టి వెళ్ళి చూస్తే మనకు పోయిందేమి లేదు, మనకు ఒరిగిందేమి లేదు. మనకి వెయ్యో లేకపోతే పదిహేను వందలో బొక్క. ఎందుకు అంటున్నానంటే ఆ సినిమా చూడటం వలన చేసిన వాళ్ళు అభివృద్ధి అవుతారు, అలానే ప్రొడ్యూసర్ అభివృద్ధి అవుతారు, అలానే హీరోలు అభివృద్ధి అవుతారు. వాళ్ళందరూ ఇంత ఎత్తులోనే ఉంటారండి. మనం రోజంతా పనిచేసి కష్టపడి పనిచేసుకున్న వాళ్ళు మాత్రం కిందనే ఉంటారండి. ఈ విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకుంటే ఈరోజు రెండు కుటుంబాలు కాదండి, కొన్ని అటు ఒక మూడు కుటుంబాలు, ఇటు ఒక ఒక కుటుంబం, నాలుగు కుటుంబాలకు కూడా బాధ అనేది తగ్గేదండి. ఈ బాధ అక్కడ మనం ఏదైతే మనం డబ్బులు పెట్టి, మన డబ్బులు మనకు వెయ్యో పదిహేను వందలో మనకి దండగా, అలానే మన జర్నీ చేసి థియేటర్కి వెళ్ళినందుకు మన పెట్రోల్ దండగా, అలానే మనం ఆ మూడు గంటలు రెండు గంటలన్నర చూసినందుకు టైం వేస్టు, ఆ రోజు మన పని వేస్టు, ఇన్ని వేస్ట్ చేసుకొని మనకు సినిమా చూస్తే ఏమొచ్చిద్దండి మనకి? కాదు, ఆ రోజు మనకి కూలిపోయిద్ది, అలానే పనులుంటే పనులు పోతాయి, మన పెట్రోల్కి సగం డబ్బులు అవుతాయి, టిక్కెట్కి డబ్బులు అవుతాయి. అదే డబ్బుల్ని మనము ఒక పూట వెయ్యో పదిహేను వందలతోటి మిడిల్ క్లాస్ ఫ్యామ్ ఫ్యామిలీస్ మూడు రోజులు బతుకుతాయండి. ఎందుకంటే హాఫ్ కింట బియ్యం వచ్చిద్ది ఖచ్చితంగా అయితే నాకు తెలిసి, ఎందుకంటే మేము బియ్యం కొనుక్కొచ్చుకుంటాం కాబట్టి. సో అఫ్కోర్స్ అందరూ కొనుక్కొచ్చుకుంటారు అంటే నేను చెప్తున్నాను. అదే మనం కొంచెం ఫుడ్ ఎక్కువ తినేవాళ్ళు అనుకోండి, చక్కగా మనము ఒక కేజీ మటన్ తీసుకొచ్చుకొని మన ఫ్యామిలీస్ మొత్తం చూడొచ్చండి. అదే మూవీని మనం ఒక వన్ మంత్ టూ మంత్స్ అయిన తర్వాత ఫ్రీగా మన పనులన్నీ మనము మానుకోనవసరం లేదు, మన డబ్బులు దండగుండదు, మన జర్నీ దండగుండదు, మన టైం దండగుండదు. ఇవన్నీ కూడా వన్ మంత్ టూ మంత్స్లో ఫ్రీగా మనం ఏదైతే రోజు మూవీస్ చూస్తామో మనకి ఉంటాయి కదా మా టీవీ, జీ జీ తెలుగు ఇవన్నిట్లో వాటిలో మనకు వస్తుందండి. ఈరోజు అక్కడ మనకు ఎవరైతే ఇప్పుడు నష్టపోయారో కుటుంబాలు, ఆ కుటుంబాలు నష్టపోయిన వాళ్ళు వాటిని ఎవ్వరూ భర్తీ చేయలేదండి, చేయలేరు కూడా. ఎందుకంటే ఈరోజు వాళ్ళు ఏదైతే మూవీ కోసం వెళ్ళారో, పుష్ప మూవీ కోసం వెళ్ళారో, ఆ హీరో వాళ్ళ కుటుంబాలని వాళ్ళ కన్నీరుని భర్తీ చేయలేడు, అలానే వాళ్ళ కన్నీళ్ళు వచ్చి తొడవలేరు. అలానే ప్రొడ్యూసర్స్ కానీ థియేటర్స్ వాళ్ళు కానీ ఎవ్వరు కూడా బాధ్యత లేదండి. నష్టపోయింది వాళ్ళ ఫ్యామిలీస్, పోయిన వాళ్ళ ఫ్యామిలీస్, అలానే వాళ్ళ వెనకున్న వాళ్ళ పిల్లలు, భార్యలు, తల్లిదండ్రులు మాత్రమే నష్టపోయారు.
ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటే ఇలాంటివి మళ్ళీ ఇంకొకసారి జరగకుండా అయితే జాగ్రత్త పడతారండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి ఉన్నానండి. నాకు వీడియోస్లో ఇప్పుడు ఎందుకంటే మనకి ఏ విషయం జరిగినా కానీ మనకి యూట్యూబ్ ద్వారాగా ప్రతిదీ తెలుస్తుందండి. కానీ మనకి ఏదైతే సంధ్యా థియేటర్లో జరిగిన ఆ ఘటన గురించి వాళ్ళ భర్త మాట్లాడుతుంటే అసలు నాకు ఎంత బాధ అనిపించిందంటే నిజంగా అండి. అసలు నేను అదే చెప్ చెప్పానండి, వాళ్ళు ఇక్కడ అందరిది తప్పు ఉంది. ఎంత ఆ రోజు ప్రీమియర్ షో రోజు మన బన్నీ గారు రాకపోతే అసలు సగం అన్స్ ఇలాంటి పరిస్థితి అసలు వచ్చేది కాదండి. ఎందుకంటే ఆయన మూవీ చేశాడు, ఆయనకు ఉత్సాహం ఉండొచ్చు, ఎందుకంటే ఆయన కష్టపడి అన్ని రోజులు మూవీ చేశారు కాబట్టి ఎలా ఉండిద్ది నా మూవీ, ఆ ఆడియన్స్ని ఆదరించిద్దా లేదనేది, ఎందుకంటే వాళ్ళు కొన్ని కోట్లు పెట్టుంటారు కాబట్టి వాళ్ళకి ఆ తపన ఉండేది. కానీ ఒక్కసారి ఎందుకంటే ఆల్రెడీ ఆయన కాంట్రవర్సీలో ఉన్నారు, ఫ్యాన్స్కి కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి వీళ్ళ ఫ్యాన్స్కి కొంచెం ఇష్యూస్ అయ్యి ఆయన మీద కొన్ని ఈ మధ్య కొన్ని రాజకీయంగా ఇష్యూస్ అయ్యి ఇవన్నీ ఉన్నప్పుడు ఆయన ఆల్రెడీ ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం కూడా మనం రెండు మూడు వీడియోస్లో చూసాము. ఆయన కానీ కొన్ని ఎందుకంటే ఆయనకు ఉండొచ్చు, కానీ ఆయన బయటికి రావటం వలన ప్రజలు ఎంత ఇబ్బంది పడతారనేది ఆయన ఒక్కసారి గ్రహించుంటే ఈ రోజున ఒక భర్తకి భార్య నిలిచేదండి. అలానే ఆ భర్తకి ఒక భార్య, అలానే తన బిడ్డ అయితే ఖచ్చితంగా నిలిచేవాడు. ఇప్పుడు రెండో బిడ్డకి ఆ ఏదైతే వాళ్ళ బాబుకి ఎలా ఉండిద్దో కూడా తెలియదండి. అంటే వాళ్ళిద్దరు కూడా మంచిగా ఆయనతో పాటు ఉండేవాళ్ళు. ఎంతో లైఫ్ ఉన్న ఆమె ఈ రోజున కేవలం ఆయన రావటం వలన అక్కడ పబ్లిక్ చాలా గందరగోళంగా అవటం వలన ఎవరు మనుషులు ఉన్నది ఎవరు ఇది ఉన్నది ఈ మనుషులు కూడా అసలు చూసుకోవట్లేదండి. అభిమానులు అభిమానులు అంటే ఏం అభిమానులు? ఈ రోజున వాళ్ళు కోల్పోయిన ఆ భర్తీని ఎవరు క్లియర్ చేయగలరు? అదే ఆయన పరిస్థితుల్లో ఇప్పుడు ఇంకోళ్ళు జరిగిందనుకో, అది ఎవరు మనం మనం చేసుకున్నదే. ఏంటంటే మేము ఫ్యాన్స్మి, మేము తోపులమి, మేము తురుములమి, మాకు ఆ ఫ్యాన్స్ ఇష్టం, మాకు హీరో ఇష్టం అనేసి వెళ్ళిపోయి వాళ్ళు ఇబ్బందులు పడి వాళ్ళ వెనకున్న ఫ్యామిలీస్ని ఇబ్బంది పడితే ఇంతమంది ఇబ్బంది పడేది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళేనండి. అంతేగాని హీరో ఇబ్బంది పడడు, హీరోయిన్ ఇబ్బంది పడడు, ప్రొడ్యూసర్ ఇబ్బంది పడడు. ఇలాంటివి ఇంకా మానుకుంటే చాలా చాలా మంచిదండి. ఆయన వీడియోస్లో చెప్తుంటే ఎంత బాధ ఉందంటే, ఇంకొకటి నిజంగా మన అంటే నాకు ఆయన మీద కోపమేం లేదండి బన్నీ మీ బన్నీ గారి మీద. ఎందుకంటే ఆయన ఆల్రెడీ చాలా వీడియోస్లో మాట్లాడటం, ఏదో సమ్ వాళ్ళ ఫ్యామిలీస్కి వీళ్ళ ఫ్యామిలీకి ఇష్యూస్ అవన్నీ కూడా ఎవరికి తెలియదండి. బట్ బయట పుకార్లు మాత్రమే. కానీ ఈ మధ్య ఆయన మాట్లాడటం కానీ ఫ్యాన్స్ ఆర్మీ అంటాం కానీ కొంత రెచ్చగొట్టినట్లు కూడా కనిపిస్తుంది అనమాట. మరి అలాంటి కాంట్రవర్సీలో ఉన్న ఆయన ఈ పుష్ప మూవీకి వాళ్ళ ఫ్యామిలీతో రాకపోతే కొన్ని రోజులు తర్వాత రావచ్చు కదా. అలానే ఆయన వచ్చినప్పుడు ఈ పోలీసులు అనేవాళ్ళు సెక్యూరిటీని కట్టుదిట్టంగా చేసి ఇంకొంచెం సెక్యూరిటీని పెంచినట్టయితే బాగుండేది. అలానే ఆయన వచ్చే క్రమంలో ఏదైతే మనకి థియేటర్ యాజమాన్యం ఉన్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వహిస్తుంటే అసలు ఈ రోజు నీ పరిస్థితి వచ్చేది కదా. అది కాకుండా అసలు ఈ ఫ్యామిలీ వెళ్ళటం కూడా నాకు తెలిసి చాలా తప్పండి. ఎందుకంటే అది ఆల్రెడీ ప్రీమియర్ షో, గందరగోళంగా ఉంటాయి, గొడవలు ఉంటాయి, తొక్కిసలాటలు ఉంటాయి. మరి మనం ఎందుకంటే జెంట్స్లో మనం ఆ లేడీస్ని వెళ్ళి దూరలేం కదండి. అలానే జెంట్స్ ఉన్న చోట గమ్మున లేడీస్ గమ్మున వెళ్ళరు అసలు. ఎందుకంటే ఆల్రెడీ నెట్టుకుంటా తోసుకుంటా ఇవన్నీ పిచ్చి పిచ్చి మోకాలు కదా. ఏదో పరిగెత్తిపోతుంది వచ్చి అల్లు అర్జున్ గారో లేదా ఇంకో హీరోనో వచ్చి వాళ్ళకి ఏదో కోట్లు ఇస్తున్నట్టుగా, వాళ్ళ ఫ్యామిలీని ఏదో పోషిస్తున్నట్లుగా, అలానే ఈ సినిమా చూడటం వలన వీళ్ళకేదో ఒరిగింది అన్నట్టుగా ఈ పిచ్చి మొఖాలందరూ కూడా నెట్టుకుంటా తోసుకుంటా వెళ్ళి మూవీస్ చూసి ఎవరిని ఉద్ధరిస్తున్నారు? వాళ్ళ ఫ్యామిలీస్ని ఉద్ధరిస్తున్నారు, ప్రొడ్యూసర్ని ఉద్ధరిస్తున్నారు, వీళ్ళని ఉద్ధరిస్తున్నారు. వాళ్ళు వచ్చి మనల్ని ఏం ఉద్ధరించట్లేదు, మనం వెళ్ళి వాళ్ళను ఉద్ధరిస్తున్నాము. అదే వాళ్ళ తొక్కిసలాట్లు ఇవన్నీ జరుగుతాయి కదా. ఈవిడ వెళ్ళకపోతే ఏమి, ఒక రెండు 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 రోజులు మూడు రోజులు పోయిన తర్వాత వెళ్ళొచ్చు కదా. ఓకే, ఇష్టం ఉంది, అభిమానం ఉండొచ్చు, కానీ ఆ చిన్న పిల్లోడును వేసుకొని అంత జనంలో అట్లీస్ట్ కనీసం ఆ జనాలను చూసిన తర్వాత అయినా ఆమె వెనక్కి వస్తే ఈ రోజున ఈ బాధ ఉండేది కాదు. ఇంకోటి అలానే ఇప్పుడు మనం మళ్ళీ రీసెంట్గా కూడా కారులో పాపం నలుగురు ఐదుగురు వెళుతూ వాళ్ళ కారుకి యాక్సిడెంట్ అయిందని, ఇది ఇంత అవసరమా అండి? కాదు, ఆ సినిమా చూడటానికి ఇంత అవసరమా అని నాకు అర్థం కావట్లేదు. ఏమైద్ది ఒక రెండు మూడు రోజులు ఆ క్రౌడ్ అంతా తగ్గిపోయిన తర్వాత వెళితే ఏమైంది? ఎందుకు ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని ఇట్లా ఎందుకు వాళ్ళ కుటుంబాలని ఇంత బాధ పెట్టుకుంటారు? ఏమొచ్చింది మీకు వెళ్ళి ఆ మూవీస్ చూస్తే? ఒక మీ ఆనందం, మీ సంతోషం ఉంది, కానీ ఒక పద్ధతిగా వెళ్ళి దోసులాడ తొక్కులుంటుకుంటూ కాదు నెట్టుకుంటూ ఇంత అవసరమా? ఆ తొక్కిసలాట్లో ఆ దోసులాట్లో కాదు, అవన్నీ మనుషులు ఏమైపోతారని తోసుకునే వాళ్ళు ఆలోచించరు, నుంచున్న వాళ్ళు ఆలోచించరు, ఏమీ ఆలోచించరండి. ఇంకోటి అందరికీ ఇష్టం ఉండొచ్చండి, అది ఎవరు ఎవరిష్టం వాళ్ళది, దానికి నా నాకేమీ నేనేం అనట్లేదు. బట్ నాకు మాత్రం అంత ఓపిక, అంత మరీ మన పనులు మానుకొని మనం డబ్బులు వేస్ట్ చేసుకొని మనం వెళ్ళాలని నేను ఎప్పుడు కూడా అలా అండి, మా ఇంట్లో ఎవరు కూడా అలా ఆలోచించరు. ఓకే, ఎప్పుడన్నా మూవీ చూద్దామంటే కొన్ని రోజులు బాగుంది అనేసి అంటే ఎప్పుడో కొన్ని రోజుల తర్వాత వెళ్ళి బుక్ చేసుకొని చూడటమే తప్ప ప్రీమియర్ షోకు వెళ్ళి మరీ స్లాట్లో తొక్కి స్లాట్లో వెళ్ళి దూరి టిక్కెట్లు తీసుకుని అంత ఇది ఏం లేదండి. మనము అంత అవసరం కూడా లేదు. ఎందుకంటే మనకి పిచ్చి ఉన్నా కానీ ఆ పిచ్చిని మనం కొంచెం మానుకొని కొన్ని రోజుల తర్వాత వెళ్ళి మూవీ చేస్తే నష్టం ఏమి లేదండి. ఆ మూవీ కానీ ఏ ఇదే కాదు, ఏ మూవీ అయినా కానీ చూడకపోవటం వల్ల దేశానికి వచ్చిన నష్టం ఏమి లేదు, మనకొచ్చిన నష్టం ఏం లేదు. మనం చూడటం వల్లనే వాళ్ళకి డబ్బులు అవన్నీ వస్తాయి. ఇంకోటి, అంత మనకి మూడు వేల కలెక్షన్ అను, మూడు వందల కోట్ల కలెక్షన్ అను, ఈ ఇన్ని కలెక్షన్స్ చెప్పుకున్నప్పుడు అంత పెద్ద ఉన్న హీరో, అలానే నేషనల్ అవార్డు ఉన్న హీరో, అలానే మధ్య ఫ్యాన్స్ని రెచ్చగొడుతూ ఏదేదో మాట్లాడుతూ అంత స్టార్డమ్లో ఉన్న హీరో ఆ పుష్ప మూవీ వలన ఆయనకి కొన్ని క్రోర్స్ వచ్చినాయి అనే చెప్పవచ్చు. అంటే పూర్తిగా మనకు తెలియదండి, ఎంతో కొంత అయితే ఖచ్చితంగా వస్తాయి. మరి అన్ని లక్షలు వచ్చిన ఆయన, మరి వీళ్ళు ఒక భర్త లైఫ్ లాంగ్ తోడుండే భార్యను కోల్పోయాడండి. అలానే మనకి ఎంతో పది ఆమె తొమ్మిది నెలలు మోసి కని పెంచుకొని అంతెత్తున పోషించిన కొడుకు ఈ రోజున ఆ స్థితిలో ఉండి వాళ్ళిద్దరిని అసలు ఒక ఆమె అయితే అసలు ఆయనకి లేకుండా పోయింది. ఇంకో ఆయన వచ్చేసి వాళ్ళ బాబు ఎట్లా ఉండిద్దో తెలియని పరిస్థితులు. ఆయనకి పాతిక లక్షలు ఇస్తే ఆయన బాధ ఎవరు తీరుస్తారండి? ఆ పాతిక లక్షలు వచ్చి ఎన్ని రోజులు ఆయనకి కష్టం తీరుస్తాయి, ఎన్ని రోజులు ఆయనకున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తాయి? ఆ పాతిక లక్షలు ఆయనకున్న జీవితాంతం భర్త లేని భార్య లేని లోటుని తీర్చిద్దండి. ఆ పాతిక లక్షలు కూడా వాళ్ళ కొడుకుని ఈ రోజున ఒక ట్రీట్మెంట్కి ఒక హాస్పిటల్లో ఒక ఒకరిని అడ్మిట్ చేస్తే పాతిక లక్షలు ఎందుకు రావండి. ఎందుకంటే నేను హాస్పిటల్లో వర్క్ చేస్తున్న దాన్ని కాబట్టి నేను చెప్పగలను. మన అడ్మిషన్ రెండు రోజులు ఉంటేనికి మనకి ల్యాక్స్ అయిపోతాయండి ప్రైవేట్ దాంట్లో. ఆల్రెడీ ఆ పిల్లోడికి సిపిఆర్ ఇచ్చినా కానీ అతనికి ఇంకా పల్స్ అనేది రాకుండా హాస్పిటల్లో అడ్మిట్ అయితే పాతిక లక్షలు ఏం సరిపోతాయండి? కాదు, పాతిక లక్షలు ఏం సరిపోతాయి? కరెక్ట్ టెన్ డేస్ ఉంటే ట్రీట్మెంట్ కరెక్ట్గా ప్రైవేట్ హాస్పిటల్లో ఉంటే ఒక మూలకు కూడా రావండి అసలు. ఎందుకంటే ల్యాక్స్లో ఉంది ఇప్పుడు హాస్పిటల్ బిల్లు ప్రైవేట్ హాస్పిటల్లో. మరి ఆ పాతిక లక్షలు వాళ్ళ కొడుకుని, వాళ్ళ కొడుకు మంచిగా రావాలనే కోరుకుందామండి. ఆ పాతిక లక్షలు వాళ్ళ కొడుకుని ఈ రోజున ఏ స్థితిలో ఉంటాడో తెలియదు. అతను కాపాడగలదా? అతన్ని హాస్పిటల్లో ఒక్క రూపాయి లేకుండా బిల్లు ఆ పాతిక లక్షలే సరిపోతాయా? అలానే జీవితాంతం అతను తోడుగా ఉన్న భార్యను మళ్ళీ తిరిగి తీసుకురాగలిగిద్దా? అలానే ఇప్పుడున్న బిడ్డకి, అలానే రేపు కోలుకోయే బిడ్డకి లైఫ్ లాంగ్ ఆ పాతిక లక్షల తల్లిని ఉంచగలదండి? వాళ్ళ పరిస్థితి ఏంటి, అసలు వాళ్ళు ఎలా ఉన్నారు, అవన్నీ కూడా ఎన్ని రోజులు వస్తాయండి ఈ పాతిక లక్షలు? అయినా అసలు ఆయన పాతిక లక్షలు ఎలా అనౌన్స్ చేశారు? అన్ని కోట్లు కోట్లు ఆయన డబ్బులు తీసుకొని పాతిక లక్షలు ఇస్తే అంత స్టార్డమ్ ఉన్న హీరో, నేషనల్ అవార్డు ఉన్న హీరో, అసలు ఆ రేంజ్కి తగ్గట్టుగా ఆయన ఇచ్చినా బాగుండేది. ఎందుకంటే ఈ రోజుల్లో మనీ చాలా చాలా అవసరం ఉండిద్దండి. కానీ పాతిక లక్షలు ఆ కుటుంబానికి ఏమి సరిపోతాయి? ఎలా ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి? ఒక్కసారి ఫ్యాన్స్ అని చెప్పుకునే వాళ్ళు చూశారు కదా, ఇప్పుడు ఇది ఒక గుణపాఠం అనుకోవాలండి. ఇలా మనం ఫ్యాన్స్ అని కొట్టుకుంటూ మన ఫ్యామిలీస్ని వదిలేసేసి పైసలు లేకపోయినా కానీ అప్పులు చేసుకొని వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారండి సినిమాలకి. అంటే సినిమాలకు వెళ్ళొద్దని కాదు, మరీ అప్పులు చేసుకొని మా కుటుంబానికి లేకుండా వెళ్ళేంత ఇది లేదు. అలానే ఫస్ట్ షోకి ఏదైతే వెళ్ళి ఇలా కొట్టుకుంటూ తోసుకుంటూ నెట్టుకున్న వాళ్ళు కూడా కొంచెం ఆలోచించండి. ఎందుకంటే ఆ తోపుడులాటలో ఎవరికి ఏదైనా కానీ జరగవచ్చు. అది ఈ రోజున వారికి జరిగింది, ఇంకో రోజున ఇంకోరు జరగచ్చు. దయచేసి ఈ ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా ఎక్కడికి పోదు సినిమా. సినిమా అనేది ఈ రోజు కాకపోతే నాలుగు రోజుల తర్వాత చూడొచ్చు, పది రోజుల తర్వాత చూడు. అంతేగాని మనకేదన్నా అయితే మన వెనక ఫ్యామిలీలు ఉంటారు. అలానే ఏదన్నా అయితే ఎవ్వరు కూడా మనల్ని ఆదరించండి. ఏదైతే మన కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళు మాత్రమే మనల్ని ఆదరిస్తారు. ఎందుకంటే కొంతమందికి అన్ని ఎఫెక్ట్స్ పెట్టగలరు, కొంతమందికి డబ్బులు లేక ఇబ్బందులు పడేవాళ్ళు ఉంటారు. అట్టి అట్టి వాళ్ళు కొంచెం ఆలోచించుకుంటే చాలా మంచిది. ఏదన్నా అయ్యి మనకి హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఇప్పుడు లక్షల లక్షల బిల్లులు అవుతాయండి. వాళ్ళ తొక్కిసలాట్లో ఇట్లా జరగటం వలన ఇంకొకరికి ఇబ్బంది కలిగిద్దని ఒక్కసారి ఆ ఫ్యాన్స్ ఆలోచించుకుంటే ఇవన్నీ కూడా రాకుండా ఉండి ఈ రోజున ఇన్ని కుటుంబాలు బాధపడకుండా ఉంటాయండి. ఏముంది ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్లో షేక్ చేస్తుందండి. అది ఏదైతే అదేదో సీన్ ఉంది కదా, దాని వలన ఒక ఆమెకి ఏదో పూనకం వచ్చేసి ఆమె అక్కడ సఫర్ అవ్వకుండా దాని వలన అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇవన్నీ కూడా అసలు ఎట్లా అంటే ఇది నేనైతే ఫ్రాంక్గా చెప్తున్నానండి. నేను ఏ రోజు కూడా ఫస్ట్ షోకి మూవీస్కి వెళ్ళిన దాఖలు ఎక్కడా లేవండి. అసలు నేను టూ థౌజండ్ థర్టీన్లో కానీ టూ థౌజండ్ ఫోర్టీన్లో కానీ ఇంతవరకు నేను థియేటర్కి వెళ్ళి మూవీ చూసిందే లేదు. ఎప్పుడో మేము ఒక మూడు సంవత్సరాల ముందు ఎప్పుడో సంవత్సరానికి ఒకటి రెండు మూవీస్ మాత్రమే చూసేవాళ్ళమే. ఇప్పుడు సినిమాల్లో మనం మనకి అమెజాన్ ఫైవ్ స్టిక్లో మనకు అన్నీ వస్తాయి. ఎప్పుడన్నా ఒకసారి మూవీ అంతా ఇదేముందండి, వాళ్ళు వచ్చి మనల్ని ఏమి కాపాడరు, మనల్ని వచ్చి ఏమి ఇది చేయరు. మనకు వాళ్ళు ఫ్యాన్స్ అని చెప్పుకుంటా మనం వాళ్ళని పైకి చేయటమే తప్ప వాళ్ళు పైకి వెళ్ళిపోతూనే ఉంటారు. ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని చెప్పుకున్న వాళ్ళు ఎప్పుడు కిందే ఉంటారండి. ఎందుకంటే వాళ్ళు మన వాళ్ళతో పాటు సమానంగా మనం ఫ్యాన్స్ అని ఫ్యాన్స్ అనగానే వాళ్ళతో పాటు సమానంగా ఎదిగిపోలేము. ఈ రోజున ఈ puspha two అనే మూవీ వలన ఎంతమంది ఒక ఫ్యామిలీ అయితే అసలుకి భార్య లేకుండా పిల్లలు ఏమవుతుందని అధ్వానం స్థితిలో ఉంది. ఇంకొకరైతే అసలు పాపం వాళ్ళు ముగ్గురు నలుగురు అయితే కోల్పోయారు.
ఇకనైనా కానీ ప్రజలు ఇలాంటివి చేయకుండా, మూవీ ఎక్కడికి వెళ్ళదు, మూవీ ఈరోజు కాకపోతే రేపైనా చూడొచ్చు. కానీ ఇలాంటివి జరగకుండా కొంచెం ముందు వెనక ఆలోచించుకొని ఆ యూత్ అనేవాళ్ళు కానీ ఫ్యాన్స్ అనేవాళ్ళు కానీ వ్యవహరిస్తే చాలా బాగుండిద్ది. అలానే ఎలాంటి ఫ్యాన్స్ గొడవలు ఉన్న వాళ్ళు, ఎలాంటి ఉన్న వాళ్ళు కొంచెం బయటికి రాకుండా కొన్ని రోజుల తర్వాత వచ్చి వాళ్ళకంత ఆహా ఆనందంగా ఉత్సాహంగా ఉంటే థియేటర్లో మూవీ చూసి వాళ్ళు మారాలి, యాజమాన్యం మారాలి, హీరోలు మారాలి, పబ్లిక్ కూడా మారాలండి. వీళ్ళందరూ మారినప్పుడు ఇలాంటివి అయితే రాకుండా ఉంటాయి. సో ఒక ప పాతిక లక్షల వాళ్ళ కుటుంబానికి ఎన్నోసేపు సరిగ్గా మనం ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాడుకుంటే నెల కూడా రావండి. కానీ ఆ భర్తీని వాళ్ళైతే ఫిల్ చేయలేరు, ఎవరూ ఫిల్ చేయలేదు, నష్టపోయింది అతనేను పాపం. సో ఇలాంటివి ఇంకా చేయి మానుకుంటే మంచిదనేసి నా అభిప్రాయము. అలానే ఆయన ఏదైతే హీరో చేశాడో అది చాలా తప్పు అని కూడా నా ఉద్దేశం. అంటే ఆ టైంలో ఆయన థియేటర్కి వెళ్ళకుండా ఉంటే ఇలాంటివి కొంత కొంతవరకైనా తగ్గేదని నా అభిప్రాయం అండి. సో ఎవరిని నేను ఏమీ అనలేదు, జస్ట్ చెప్తున్నాను. ఎందుకంటే ఫ్యాన్స్ అని ఊరికే కామెంట్స్లు ఇట్లా పెట్టేవాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం అనమాట. సో ఇలాంటివి తగ్గించుకోవాలంటే కొంతమంది బయటికి రాకుండా కొంత మెయింటైన్ చేస్తే బాగుండిద్దని నా అభిప్రాయం అండి.